హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది తొలి ఏకాదశికి మా సైడ్ పప్పులు కజ్జికాయలని చేస్తారండి. పప్పులు, చక్కెర, ఇలాచి, యాలకలు. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అల్లుతుంది, మా బాబు తీస్తున్నాడు వీడియో. ఇది డబుల్ కెమెరా పెట్టి వీడియో క్యాప్చర్ చేసినామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరెవరికి ఇట్లా తొలి ఏకాదశికి ఇట్లా పప్పులు కజ్జికాయలు అంటాం మేము, చేసుకుంటారో కామెంట్ చేయండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మా బాబు ఏదో అడుగుతున్నాడండి మా అమ్మని, వీడియో తీయమంటే ఇట్లా తీస్తున్నాడో చూడండి. అదిగోండి అట్లా అన్నీ అల్లుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ కెమెరాలోకి వచ్చినాడు, వెనుక నుంచి హాయ్ చెప్తున్నాడు చూడండి. అదిగోండి ఫ్రెండ్స్, అన్నీ అట్లా రెడీ అయినాయి. ఆయిల్ పెట్టుకున్నాను పొయ్యి మీద, బాగా హీట్ అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఎవరికై తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. డబల్ కెమెరాతో తీసినాను, కానీ నాకు నా ఫేస్ సరిగా చూపెట్టకుండా నేను కెమెరా సరిగా పట్టుకో ఇప్పుడు కనపడుతున్నాను చూడండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ ఏందో అడుగుతా ఉంది, అందుకు అక్కడ తిరిగి చెప్తున్నాను. అందరికీ మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా సైడ్ ఫెస్టివల్ చాలా బాగా జరుగుతుంది. అదిగోండి ఫ్రెండ్స్, అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు తీసి చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఒక పేపర్లోకి వేసుకున్నంత ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. Please like, share and subscribe.